అందరికి కూడా గుడ్ ఈవినింగ్. ఈ అవకాశం ఇచ్చినటువంటి దేవునికి నేను కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. నేను ఈ రోజు తీసుకున్నటువంటి క్యారెక్టర్ ఎవరు అంటే యేసు తల్లి అయినటువంటి మరియా. మొట్టమొదటిగా ఆమె కన్యకగా ఎట్లాగా తన లైఫ్ లీడ్ చేసింది, తర్వాత దేవుని దాసురాలుగా ఎట్లాగా తన జీవితం ఉంది, అలాగే భార్యగా ఎలాగా తన జీవితం ఎలాగా ఉంది, యేసు ప్రభు యొక్క తల్లిలాగా తన యొక్క girlhood and wifehood and motherhood, ఈ త్రీ షాడోస్ కింద ఈమెను తీసుకోవాలనుకుంటున్నాను. లూకా గారు ఈమెని ఏ విధంగా ప్రజెంట్ చేయడానికి ఇష్టపడ్డారో నేను ఎక్కువగా లూకా సువార్త నుంచే తీసుకోవాలని అనుకుంటున్నాను. మొట్టమొదటిగా చూసినట్లయితే ఈమె దావీదు వంశంలో నుంచి వచ్చినటువంటి స్త్రీ అని మనకు అర్థమవుతా ఉంది. లూకా సువార్తలో ఇచ్చినటువంటి జీనియాలజీ ప్రకారము అక్కడ లూకా సువార్త 3వ అధ్యాయము 31వ వాక్యంలో అక్కడ నాతాను దావీదు అని చెప్పేసి అక్కడ లైన్ అక్కడ మనం చూస్తాం. దావీదు నుంచి వచ్చిన నాతాను ఆ సంతానంలో నుంచి ఈవిడ వచ్చినట్లుగా ఇక్కడ రాయబడి ఉంది. అట్లాగే మత్తయి సువార్తలో యోసేపుని గురించి రాయబడినటువంటి జీనియాలజీలో యోసేపుని తీసుకున్నప్పుడు దావీదు యొక్క కుమారుడు అయినటువంటి సొలొమోను, మరి వీళ్ళిద్దరు అన్నదమ్ములు. ఇక్కడ వీళ్ళిద్దరి యొక్క జీనియాలజీ ఇద్దరు వేరు వేరుగా వచ్చినట్లుగా మనకు అర్థమవుతుంది. దీన్ని బట్టి ఈవిడ దావీదు వంశస్థురాలని చెప్పి అర్థమవుతుంది. కన్యక అని చెప్పేసి అక్కడ రాయబడి ఉంది. కన్యక మాత్రమే కాదు, ఆమె ఎన్నుకొనబడినటువంటి స్త్రీ అని కూడా అర్థమవుతుంది. ఎందుకంటే మనం ఆదికాండం 3వ అధ్యాయము 15వ వాక్యంలో స్త్రీ సంతానము ఆయన నీ తల మీద కొడతాడు అని చెప్పేసి 3వ అధ్యాయం 15వ వాక్యంలో రాయబడి ఉన్నట్లుగా ఆయన యేసు ప్రభు. మరి దేవుని యొక్క నిత్య ప్రణాళికలో భూమికి పునాదులు వేయబడక మునిపే మరి దేవుని యొక్క ప్రణాళికలో మరి ఉన్నట్టుగా ఈ వాక్యాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అట్లాగే యెషయా గ్రంథము 7వ అధ్యాయం 14వ వాక్యంలో కూడా కన్యక గర్భాన్ని ధరించి ఒక కుమారుని కంటుంది, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెడతారు అని చెప్పేసి రాయబడింది. ఈమెను గురించి పాత నిబంధనలో చాలా సార్లు ప్రస్తావిస్తా వస్తారు. కీర్తనలో కూడా దావీదు గురించి రాసినప్పుడు 132వ కీర్తన 11వ వాక్యంలో నీ గర్భఫలాన్ని నీ రాజ్యం మీద నియమిస్తాను అని చెప్పేసి అక్కడ కూడా మరి ఈమెను గురించి మెన్షన్ చేయబడుతుంది, ఇండైరెక్ట్ గానే అర్థం చేసుకోవచ్చు. 6వ నెలలో 26వ వాక్యం చదువుతున్నాను నేను, లూకా మొదటి అధ్యాయం. 6వ నెలలో గబ్రియేలు అనే దేవదూత గలిలయలోని నజరేతు అను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపు అను ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడింది. ఈమె దేవుని చేత వర్తమానం ఈమె వద్దకు పంపబడింది. ఎన్ని వందల సంవత్సరాల తర్వాత? ఇది 400 సంవత్సరాల తర్వాత అని మన హిస్టరీని బట్టి అర్థమవుతుంది అనమాట. 400 సంవత్సరాల తర్వాత మనం ఏదైనా ఒకటి ఒక తలుపు కనుక కొన్ని సంవత్సరాలు క్లోజ్ చేసి ఉంటే తీయాలంటే ఎంత కష్టం. కానీ ఈవిడైతే పరలోకాన్ని ఒక తలుపుని తెరవగలిగిన తాళం, ప్రార్థన అనేటువంటి తాళం ఈమె దగ్గర ఉందని అర్థం చేసుకోవచ్చు. ఈమె ప్రాఫిటిక్ గా తర్వాత తను ప్రవచించినట్లుగా మనము నెక్స్ట్ వర్సెస్ లో చూస్తాము. అలాగే మరి ఏలియా కంటే కూడా ఈమె గొప్ప ప్రవక్త అని మనం అర్థం చేసుకోవచ్చు. దేవుని మాట్లాడకుండా తలుపేసుకొని కూర్చున్నాడు. మరి అందరి మీద కోపం వచ్చేసింది దేవుడికి. మనం అది మలాకి గ్రంథంలో చూస్తాము. దేవుడు అసలు ఎవరితో మాట్లాడట్లేదు, కానీ ఈమె యొక్క ప్రార్థన దేవుడు మాట్లాడేటట్టు పరలోకాన్ని తెరిపించేట్టుగా ఈమె యొక్క ప్రార్థన ఉందని దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఆదాము అవ్వలు ప్రతిరోజు కూడా దేవునితో మాట్లాడుతున్నారు, దేవునితో కలిసి నడుస్తున్నారు, దేవుని స్వరం వింటున్నారు. కానీ ఒకరోజు ఒక అన్య స్వరం వినగానే వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోయారు, పడిపోయారు. కానీ ఈమె దేవుని దూత వచ్చినప్పుడు, ఆ కన్యక పేరు మరియా అని అక్కడ రాయబడి ఉంది. దూత లోపలికి వచ్చి ఆమెని లోపలికి వచ్చి అని మనం అక్కడ చూస్తున్నాం. అంటే ఫిజికల్ గా వచ్చి ఉండొచ్చు. ఏ పని చేసుకుంటా ఉందో మనకు తెలీదు. మనం ప్రార్థన చేసుకుంటా ఉంటాం చాలా సార్లు, ప్రభు మాట్లాడాలి అని చెప్పేసి. ఇక్కడ మరి దూత వచ్చి దయాప్రాప్తురాలా అని చెప్పేసి చెప్తుంది. మనకు గనక అలా మనం ప్రార్థన చేసుకుంటా ఉన్నప్పుడు ఎవరైనా వచ్చి మాట్లాడితే ఏం చేస్తాం? పెద్దగా అరిచి భయపడి పారిపోతాం అన్నమాట. దీన్ని బట్టి మనం మరియని చాలా సాఫ్ట్ క్యారెక్టర్ అని అనుకుంటాం, కానీ ముందు ముందు చదువుకుంటూ వెళ్తే ఈమె చాలా ధైర్యవంతురాలని అర్థమవుతుంది. దయాప్రాప్తురాలా అని, నీకు శుభము అని చెప్పేసి. ఆ తర్వాత ప్రభువు నీకు తోడై ఉన్నాడు. ప్రభువు ఈమెకి తోడైనట్లుగా దేవుడు తోడై ఉండేది ఎవరికండి? దీనులకు దేవుడు తోడుగా ఉంటాడు. గర్విష్ఠులను అణచివేస్తాడు దేవుడు. ఆమె తొందరపడింది, శుభవచనం ఏంటో అని చెప్పేసి అనుకుంటుంది. గాబ్రియేల్ అని దేవదూతని గురించి కూడా ఆమెకి ఏం అనుమానం లేదు. అంటే దేవదూతలు ఉన్నారు, వాళ్ళు మాట్లాడతారు, మనుషుల్ని విజిట్ చేస్తారు అనేటువంటి విషయంలో కూడా ఎటువంటి కన్ఫ్యూజన్ లేదనేటువంటి విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. నువ్వు దేవుని వల్ల కృప పొందితివి, నువ్వు గర్భం ధరించి కుమారుని కంటావు, యేసు అని పేరు పెడతావు అని చెప్పినప్పుడు ఆమె ఎంతగా ఆశ్చర్యపడిపోయి ఉండొచ్చు. ఆ ప్రదానం చేయబడినప్పుడు వాళ్ళకి టెస్టింగ్ పీరియడ్ లాగా వాళ్ళకు ఉన్నటువంటి కల్చర్ లో కొంతకాలం వాళ్ళిద్దరిని అలాగా వేరువేరుగా పెడతారనమాట. వాళ్ళ యొక్క శాంటిటీని టెస్ట్ చేయడానికి, వీళ్ళు ఎంతవరకు హోలీగా ఉంటారు అనేటువంటి అది పరీక్షా కాలము. ఎంగేజ్మెంట్ అయిపోయింది, కానీ వాళ్ళిద్దరూ ఫిజికల్ గా యూనియన్ లేదన్నమాట. ఇది యాక్చువల్ గా అసలు మరియా ఏ వయసులో ఉన్నప్పుడు అని మనం అర్థం చేసుకోవచ్చు అంటే మేబీ 14 to 15 ఆ ఏజ్ అమ్మాయి గురించి మనం స్టడీ చేస్తున్నామని అర్థం చేసుకోవాలి. ఎంత మెచ్యూరిటీ ఉంది అని కూడా మనం అర్థం చేసుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత నువ్వు యేసు అని పేరు పెడతావు, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అని అనబడతాడు అని చెప్పేసి చెప్పారు.
ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనాన్ని ఆయనకి ఇస్తాడు అని చెప్పేసి, ఆయన యాకోబు వంశస్థుల్ని యుగయుగాలు ఏలతాడు. ఇక్కడ స్పష్టంగా ట్రినిటీని గురించి చెప్తుంది దేవదూత. ప్రభు అయినటువంటి దేవుడు, సర్వోన్నతుడైనటువంటి కుమారుడు, దావీదు సింహాసనము అని చెప్పేసి, ఆయన రాజ్యం అంతం లేనిదై ఉంటుంది, యుగయుగాలు ఏలుతాడు అని చెప్పేసి. ఏసే ఏంటి అసలు, గబ్రియేల్ దేవదూత ఏంటి అసలు, ప్రభు అయిన దేవుడు ఏంటి? ఈ విషయంలో ఇశ్రాయేలీలు మనం అర్థం చేసుకోవచ్చు. ఈ మోషే కొండ మీదకి వెళ్ళి దేవునితో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఏం చేశారు? అహరోను, అక్కడ పాస్టర్ లాగా ఉన్నటువంటి అహరోనే ఏం చేశాడు? అందరూ కలిసి పోగతోటి రూపం ఏర్పరచుకుని ఒక దూడను తీసుకొని వచ్చి పెట్టుకున్నారు. 40 డేస్కే వాళ్ళు వెంటనే వేరే దేవుడు కావాలని కోరుకున్నారు. కానీ 400 ఇయర్స్ అయినప్పటికి కూడాను ఈమె ఎంతగా దేవుని వాక్యాన్ని ఫాలో అవుతుందని మనం అర్థం చేసుకోవచ్చు. స్క్రిప్చర్స్ గురించి ఎంత నాలెడ్జ్ ఉందని మనం అర్థం చేసుకోవచ్చు. ధర్మశాస్త్ర పండితురాలని కూడా చెప్పొచ్చు ఈమె గురించి. ట్రినిటీని గురించి కూడా చాలా పూర్తి అవగాహన ఉందని చెప్పొచ్చు. ఇప్పుడు మనం ఎంత మందికి ట్రినిటీ గురించి చెప్పబోతుంటే తలకాయలు బద్దలైపోతున్నాయి, కానీ పెద్ద పెద్ద పాస్టర్స్ కూడా అర్థం కావట్లేదు ట్రినిటీ అని. ఒక 14 ఏళ్ల అమ్మాయికి ట్రినిటీని గురించి పూర్తిగా అర్థం ఉంది, అర్థమవుతుంది, అవగాహన కలిగి ఉంది. దీని వెనక వాళ్ళ పేరెంట్స్ ఆమెకి ఎంతగా ట్రైన్ చేసి ఉంటారు, ఈమె ఆమె వాళ్ళకి ఎంతగా సబ్మిట్ చేసుకొని ఉంటుందని అర్థం చేసుకోవాలి. మనలాగా మరి బైబిల్ ఆమె చేతిలో అయితే ఉండదు. ఎప్పుడో సమాజ మందిరాల్లోకి వెళ్తారు, ఆ స్క్రోల్స్ చదివి వినిపిస్తారు. ఆ వినిపించినప్పుడు మరి అవన్నీ కూడా ఆమె వినే జాగ్రత్తగా తన హృదయంలో భద్రం చేసుకుంటుంది. మరియకున్నటువంటి మంచి క్యారెక్టర్లో ఒకటి ఏంటంటే తన హృదయంలో భద్రం చేసుకుంటుంది. గొర్రెల కాపర్లు ఎప్పుడైతే వర్షిప్ చేసి ఈయన గురించి మాట్లాడతారో రెండో అధ్యాయంలో చూస్తాం మనం అది, తను ఆ మాటలన్నీ కూడా హృదయంలో భద్రపరుచుకుంది అని చెప్పేసి ఆమె తలపోసుకుంటా ఉంటుంది. అంటే దేవుని వాక్యాలతో తలపోసుకుంటూ ఉంటుంది ఎప్పుడు కూడాను. ఆ తర్వాత మళ్ళీ దేవాలయంలో ప్రభు మాట్లాడేటప్పుడు నా తండ్రి పనుల మీద నేను ఉండొద్దా అన్నప్పుడు ఈ మాటలు కూడా ఆమె హృదయంలో భద్రం చేసుకుంటా ఉంది. ఆమె ఎప్పుడు కూడా దేవుని వాక్యం చాలా ప్రెషియస్, అది చాలా ప్రశస్తమైనదని దాన్ని ట్రెజర్ చేసుకుంటా ఉంది ఆమె. అందుకే ఆమె యొక్క జీవితము పరిపూర్ణమైనటువంటి జీవితము. ఎవరైతే దివారాత్రాలు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తారో వాళ్ళు ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉంటారని ఆ యొక్క వాగ్దానం ఏమైనా నెరవేరిందని మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మరి అంటుంది, నేను పురుషుని ఎరుగను కదా అని అంటుంది. అంటే నేను చాలా సిన్సియర్, ఆనెస్టీ కదా, నేను యథార్థవంతురాలు కదా, ఇది ఎట్లాగ జరుగుతుంది అని చెప్పేసి దూతతోట అంటుంది. మరి అక్కడ ప్రధాన యాజకుడైనటువంటి జకరియా ఏమంటున్నాడు?
ఫస్ట్ చాప్టర్ 17th verse లో నాకెట్లా తెలుస్తుంది అని ఆయన పూర్తిగా చెప్పాడు. దేవుని దూత, దేవుని ఆ ఏలియా యొక్క ఆత్మ శక్తి కలిగి ఉంటాడు ఈయన, దేవుని ప్రజలను తన వైపు తిప్పుతాడు. మలాఖీలో కూడా ఈ ప్రవచనం ఉంది. ఈయన యాజకుడు, మరి దేవుని మందిరంలో సేవ చేస్తా ఉన్నాడు, అయినప్పటికి కూడాను నాకెట్లా తెలుస్తుంది అంటాడు. ఈమె ఏమంటుందంటే నేను యథార్థవంతున్నాను, పురుషుని ఎరుగును కదా, కాబట్టి నా వల్ల ఇది ఎలా జరుగుతుందని ఈమె అర్థం అన్నమాట. మరి అక్కడ నమ్మలేదు అని మొదటి అధ్యాయము 20వ వాక్యంలో దూతే అంటున్నారు, నా మాటలు వాటి కాలమందు నెరవేరితే నువ్వు నమ్మలేదని జకర్యాతో చెప్తున్నారు, కాబట్టి నువ్వు మాట్లాడకుండా మౌనంగా ఉంటావు అని చెప్పి. అంటే దూత సింపుల్ గా మన భాషలో చెప్పాలంటే, నేను చెప్పింది నీకు అర్థం కాలేదు, నువ్వు బయట పోయి ఏం చదువుతావు, నువ్వు నోరు మూసుకొని కూర్చోను. కానీ మరియనైతే అట్లాగ అనలేదు. ఇది ఎట్లా జరుగుతుందని ఒక చిన్నపిల్ల మాట్లాడుతుందని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఒక ఇన్నోసెంట్ గర్ల్, పరిశుద్ధాత్మ నీ మీదకి వస్తుంది, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది, పుట్టబో శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడతాడు. అసలు ఈమె ఎంత సంతోషం అయి ఉంటుందో అంటే, ఆ కాలంలో చాలా మంది దావీదు వంశంలో ఉన్నటువంటి యంగ్ ఉమెన్ అంతా వాళ్ళు వివాహం, కన్యక గర్భం ధరిస్తుంది కాబట్టి, దేవుని వాగ్దానం ఈ విధంగా ఉంది కాబట్టి అని చాలా మంది వివాహం చేసుకోకుండా ఎదురు చూసేవాళ్ళు. నిజంగా ఈమెని దేవుడు వరించి వచ్చాడని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఈమె ఉబ్బి తబ్బిబ్బైపోయి ఉంటుంది. అసలు దేవుని కుమారుడు, అసలు సర్వోన్నతుడు అయినటువంటి దేవుని కుమారుడు ఏంటి, నా గర్భంలోకి రావడం ఏంటి అని సంతోషం పడి ఉండొచ్చు బాగా. తర్వాత బంధువురాలు గురించి కూడా చెప్పబడింది ఆమెకి. ఆ బంధువురాలు ఆమె దగ్గరికి వెళ్ళినప్పుడు మరియ అక్కడ వెంటనే ఆరో మాసం అని తన బంధువుని గురించినటువంటి, అంటే బంధువుతో ఈమె కాంటాక్ట్ ఉందని కూడా అర్థం చేసుకోవచ్చు. అంటే మిగతా బిలీవర్స్ తోటి కూడా కాంటాక్ట్, వాళ్ళ యొక్క యోగక్షేమాలు విచారించేటువంటి ఒక యంగ్ ఉమెన్ అని అర్థం చేసుకోవాలి మనము. మదర్ కాదు ఈమె. దేవుడు చెప్పిన ఏ మాట కూడా నిరర్ధకం కాదు, అసలు వేస్ట్ గా పోదు అని అనేది ఇంకెంత కాన్ఫిడెంట్. ప్రధాన యాజకుడైనటువంటి జకర్యాకు లేదు, కానీ ఈమె చాలా కాన్ఫిడెంట్, ఏది కూడా వ్యర్థంగా పోదు. అందుకు మరియా, ఇదిగో ప్రభుదాసురాలు, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. ఆయన చెప్పిన మాటకి ప్రభుదాసురాలు, నేను సర్వెంట్ ని, నేను నీ మాట చొప్పున నాకు జరుగును అంటే ఇదేంటి, దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? మరియా తన యొక్క డెత్ సెంటెన్స్ మీద సిగ్నేచర్ పెట్టిందని అర్థం చేసుకోవాలి. ఎవరైనా ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు వాళ్ళని మనం హాస్పిటల్లో తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు సర్జరీ చేయాలంటే చాలా సీరియస్ గా ఉందండి కండిషను, ఏదన్నా అయితే మా మీద కాదు, మీకే అంత బాధ్యత అని చెప్పి మీరు సంతకం పెట్టాలి, అలా పెడితేనే మేము చేస్తాం అంటే సరే అని నేను పెట్టేస్తాం. సేమ్ అలాగే చేసింది మరి, అంత రిస్క్ తీసుకుంది. అయితే ఇది మనం వెనక దీని బ్యాక్ డ్రాప్ లో ఆలోచిస్తే ఇది ఈమెకు అర్థమవుతుంది. మరి వాళ్ళ తల్లి తండ్రికి వెళ్ళి చెప్పినప్పుడు నేను ఇలా గర్భం ధరిస్తానంట, కుమారుని కంటానంట అని చెప్తే వాళ్ళ మమ్మీ ఎలా తీసుకొని ఉంటది?
చీపురు తీసుకొని ఉండొచ్చు మేబీ, పిచ్చి పిచ్చి వాగుడంతా వాగుతున్నావు ఏంటి నువ్వు అని చెప్పేసి. ఇవన్నీ కూడా ఆమె తెలుసు ఇలా జరుగుతుంది. మరి ఆ సంస్కృతిలో భర్తతో కాకుండా ఇంకే బిడ్డ కనుక జన్మిస్తే ఎంత నీచంగా చూస్తారు అని మనం హాగర్ విషయంలో చూసుకున్నాం. తనకేమి స్క్రిప్చర్స్ తెలియంది కాదు, కానీ ఎలాగ జరుగుతుంది అనేటువంటిది తనకి తెలుసు. అయినప్పటికీ కూడా తను రిస్క్ తీసుకోవడానికి రెడీ అయింది. ఎందుకంటే దేవుడు చెప్పాడంటే అవుతుంది, నాతోటైతే కాదు కానీ దేవుడు చెప్పాడంటే అవుతుందని. అయితే ఆ దినాల యందు మరియ లేచి యూదా ప్రదేశంలో ఉన్న కొండసీమకు త్వరగా వెళ్ళింది. మరి తిని కూడా ప్రెగ్నెంటే కదా. అసలు ఆ పరిశుద్ధాత్మ తన మీద కమ్ముకునేటప్పుడు తనకి ఎలాంటి అనుభవం ఉండి ఉండొచ్చు, చాలా ఒక గ్రేట్ మెమరీస్ అంతా కూడా తను ట్రెజర్ చేసుకుని ఉండొచ్చు. జకరియా ఇంట్లోని ప్రవేశించి ఎలిజబెత్ కు వందనం చేసింది. వెళ్ళగానే ఆమెకి ప్రైజ్ the lord అని చెప్పింది. ఈమె భక్తి జీవితం ఇక్కడే అర్థమవుతుంది అనమాట. ఈమె మరి ఆ కొండ ప్రదేశంలో కొండలన్నీ ఎక్కుంటూ వెళ్ళుండొచ్చు, తను ప్రెగ్నెంటే, మరి మార్నింగ్ సిక్నెస్ ఇవన్నీ కూడా ఉంటాయి. అవన్నీ కూడా ఏం పట్టించుకోలేదు. ఆహా, నా బంధువురాలకి ఇలాగ జరిగిందా అని. అంటే దేవుడు ఎలాంటి వాడని ఈమె తెలుసు. దేవుడు ఎలాంటి వాడు అని అంటే కన్యక గర్భంలో నుంచి కుమారుని పుట్టించగలడు. ఒక ముసలి వృద్ధురాలైనటువంటి స్త్రీ నుంచి కూడా దేవుడు కుమారుని పుట్టించగలడు. అలాంటి దేవుడు అని చెప్పి సంతోషంతో వెళ్ళింది. ఎలిజబెత్ యొక్క వందన వచనము వినగానే ఇది ఆత్మ సంబంధమైనటువంటి మాట అని మనం అర్థం చేసుకోవచ్చు. ఆమె గర్భంలో ఉన్న శిశువు గంతులు వేసిందని. అప్పుడు వెంటనే ఎలిజబెత్ పరిశుద్ధాత్మతో నిండుకొని, ఎలిజబెత్ యొక్క మాటలు కాదు కానీ పరిశుద్ధాత్మ దేవుడు మరియ గురించి ఏం చెప్తున్నారు, ఏమని స్త్రీల్లో నువ్వు ఆశీర్వదింపబడ్డావు, నీ గర్భఫలం ఆశీర్వదింపబడుతుంది, నా ప్రభు యొక్క తల్లి అని చెప్పేసి పరిశుద్ధాత్మ దేవుడు కన్ఫెస్ చేస్తున్నట్టుగా ఆమె నోటి ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ మనము మరియని నిబంధన మందసంగా ఆర్క్ ఆఫ్ గాడ్ అని మనం అర్థం చేసుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే 2 సమూయేలు 6వ అధ్యాయం 9వ వాక్యంలో దావీదు అంటున్నాడు, దేవుని నిబంధన మందసం నా యొద్దకు నేను ఎట్లా తీసుకొని వస్తాను అని చెప్పేసి ఆయన అంటున్నాడు. అలాగే సేమ్ వర్స్ ఈమె కోట్ చేస్తాను, నా ప్రభు తల్లి నా యొద్దకు ఎలాగ వస్తుంది అని చెప్పేసి. అంటే ఆ మందసం అంటే వాక్యము శరీర రూపం ధరించుకొని ఉండింది కదండి. కాలము పరిపూర్ణమైనప్పుడు వాక్యము శరీరంని ధరించుకొని వచ్చిందని మనం యోహాను సువార్త 1వ అధ్యాయం 14వ వాక్యంలో చూస్తాం. ఆ శరీరాన్ని, అది ఆ మందసాన్ని మోసుకొని వెళ్తా ఉంది. మందసంలో ఏముంటుంది? మన్నా ఉంటుంది, చిగురించినటువంటి అహరోను కర్ర ఉంటుంది. మన్నా ఎవరు? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తే ఆమె గర్భంలో ఉన్నారు. చిగురించినటువంటి అహరోను కర్ర అంటే ఏంటి? ఆయన నూతన యాజకత్వాన్ని తీసుకొని వస్తున్నాడు. మెల్కీసెదెకు యాజకత్వాన్ని ఆయన తీసుకొని వస్తున్నాడు. సంపూర్ణమైనటువంటి యాజకుడు అనమాట ఆయన. అయితే ఇదిగో నీ శుభవచనం నా చెవిన పడగానే నా గర్భంలోని శిశువు ఆనందంతో గంతులు వేసింది. ఇది ఆర్క్ ఆఫ్ గాడ్ ముందు, దేవుని యొక్క నిబంధన మందసం ముందు దావీదు ఏ విధంగా తను తాను మైమర్చిపోయి నాట్యమాడుతా ఉన్నాడు. 2 సమూయేలు గ్రంథం 6వ అధ్యాయం 14వ వాక్యం ఓ థియలాజియన్ ఈ విధంగా దీన్ని ఈ విధంగా పోలుస్తూ ఉన్నాడు అనమాట.
దావీదు ఏ విధంగా అయితే తన బట్టలు పోయేలాగా, బట్టలు పోయినా కూడా తెలియకుండా నాట్యం ఆడుతా ఉన్నాడో, మరి గర్భంలో ఉన్నటువంటి యోహానుకు కూడా బట్టలు ఉండవు కదండి. ఆయన దీంతో కంపేర్ చేస్తున్నాడు అనమాట. ఆనందంతో నా శిశువు గంతులేస్తా ఉంది అని చెప్పేసి ఆమె చెప్తా ఉంది, ఎలిజబెత్ చెప్తా ఉంది. ఇంకా ఆమెకి బాగా తెలుసు తన భర్త నమ్మలేదు కాబట్టి తన మాట పడిపోయిందని. అందుకే మళ్ళీ ఆమె ఏం చెప్తుందంటే, ప్రభు ఆమెకు తెలియచేయించిన మాటలు సిద్ధించును గనుక నమ్మిన ఆమె ధన్యురాలు, ఈమె ధన్యురాలు, నా భర్త నమ్మలేకపోయాడే అని చెప్పేసి తను ఇక్కడ కన్ఫెస్ చేస్తున్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. మరీని మనం అన్నిసార్లు సాఫ్ట్ గా ఉన్నట్టు చూస్తాము. ఇక్కడైతే నాకు ఒక విప్లవ గీతాన్ని పాడినటువంటి మరియలాగా నాకు కనిపిస్తాను. నా ప్రాణం ప్రభువుని కనపరుస్తాను. ఆమె ఏమనట్లేదు, నా కుమారుడు అనట్లేదు, నా ప్రభు అంటుంది. అంటే ఈమె దేవుణ్ణి ప్రభువుగా గుర్తించింది, తన కుమారుని ప్రభువుగా గుర్తించింది, తన దాసురాలి దీనస్థితిని కటాక్షించాడు అని చెప్పేసి. దాసురాలు నిరీక్షణ, 400 సంవత్సరాల నిరీక్షణ యాజకులకి లేదు. మరి ఆ కాలంలో మరి ఆమె ఈ పాట ఎందుకు పాడింది అని అంటే, సర్వశక్తుడు నేను గర్విష్ఠులు, నేను 52 వర్స్ దగ్గరికి వెళ్తానండి ఈ దీని యొక్క కాంటెక్స్ట్ తీసుకెళ్తానికి. సింహాసనం మీద నుంచి బలవంతులను పడద్రోసి దీనిలో ఎక్కించెను అని చెప్పేసి. అంటే ఆ కాలంలో ఉన్నటువంటి హేరోదు దినాల్లో మరి యాజకులు వచ్చి సేవ చేయాలంటే అక్కడ కూడా బ్రైబింగ్ ఉండేదంట. ఈ అబియా తరగతిలోంచి జకరియా రావడానికి చాలా కాలం తర్వాత వాళ్ళకి అవకాశం దొరికిందంట. మరి తన బంధువు కదా జకరియా, కాబట్టి ఇంతకాలము లంచగొండుల్లాగా ఉన్నటువంటి పరిసయ్యులు ఇలాగ నా బంధువుల్ని దేవుని సేవ చేయకుండా, యాజకత్వపు సేవ చేయకుండా జరిపించారు. ఇప్పుడు యాజకత్వపు సేవ నా బంధువుకి వచ్చింది అని చెప్పేసి ఆమె అది రికగ్నైజ్ చేస్తూ సింహాసనాల మీద నుంచి బలవంతుల్ని పడద్రోసి దీనుల్ని ఎక్కించాడని తన తాను గురించి చెప్పుకుంటా ఉంది, జకరియా గురించి కూడా తను చెప్పుకుంటూ ఉందన్నమాట. ఆమె చెప్తుంది, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించింది. అంటే ఆమె పాపని గ్రహించుకుంది, తనకి రక్షణ కావాలని గ్రహించుకుంది. రోమన్ క్యాథలిక్స్ చాలా మంది ఆమె దేవునితో సమానము అని చెప్పేసి ఎంచుకుంటారు కదా. ఈ వాక్యాన్ని బట్టి అర్థం చేసుకోవాలి వాళ్ళు. ఆమె కూడా రక్షకుడు కావాలని ఆమెకు అర్థమైంది. నా ఆత్మ నా రక్షకుని యందు ఆనందిస్తుంది అని. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యాలు చేశారు, సర్వశక్తిమంతుడు ఆల్మైటీ గాడ్ అని చెప్పేసి ఈమె రికగ్నైజ్ చేస్తాను. అన్ని తరాల వాళ్ళు నన్ను ఇక ధన్యురాలు అంటారు అని చెప్పేసి ఆమె పరిశుద్ధాత్మతో నిండుకొని ప్రవచిస్తా ఉందన్నమాట. ఆయన నామమే పరిశుద్ధమని ప్రభువుని గురించి ఎగ్జాల్ట్ చేస్తుంది, దేవునికి ఎంత thanks giving చేస్తుంది, ఎంత గ్లోరిఫై చేస్తుంది. ఈమె తను తానేమి హెచ్చించుకోలే. మరి తను పుట్టబోయేవాడు సర్వోన్నతుని కుమారుడు అని తెలుసు, లోకరక్షకుడు అని తెలుసు. అయినప్పటికీ తనకి ఎలిజబెత్ గురించిన సమాచారం ఉంది, నీ బంధువు ఇలాగా ఎలిజబెత్ గర్భం ధరించి కంటుందని. ఏంటి ఆమె దగ్గరికి వెళ్ళేది, నేను ఎవరి తల్లినో తెలుసా అసలు? సర్వలోక నాథుని యొక్క తల్లిని నేను వెళ్ళేదేంటి అని అనేటువంటి గర్వం ఏమీ లేదు. దీనురాలు, చాలా హ్యూమిలిటీ, తగ్గింపు కలిగినటువంటి. తర్వాత భయపడు వారి మీద ఆయన కనికరం తరతరం ఉంటుందండి. స్క్రిప్చర్స్ మీద ఈమెకి ఎంత పట్టుందంటే ఇది మనము 107వ కీర్తనలో చూస్తామండి. తనకు భయపడు వారి మీద ఆయన తన కనికరము తరతరాలు ఉంటుంది అని చెప్పేసి. ఆకలి ఉన్న వారిని మంచి పదార్థాలతోటి ఈమె మళ్ళీ కూడా అబ్రహాం గురించి మాట్లాడుతుంది. తన యాన్సిస్టర్స్ గురించి పూర్తి అవగాహన ఉంటుంది. 400 సంవత్సరాలు అబ్రహాంకి ఈమెకి 2000 సంవత్సరాలు తేడా గ్యాప్ ఉందన్నమాట. అయినప్పుడు కూడా తన యాన్సిస్టర్స్ గురించి బాగా పూర్తిగా అవగాహన ఉన్నటువంటి కన్యకలాగా ఒక యంగ్ ఉమెన్ అన్నమాట. మరి మనం 4 తరాలు వెనక్కి చెప్పమంటే మనం వెతుక్కుంటాం, ఎవరో మా ఫోర్ ఫాదర్స్ ఎవరో మాకు తెలియదండి అని చెప్పేసి అంటాం. ఈమె చెప్తుంది యుగాంతం వరకు కూడా కనికరం చూపించాడు ఇశ్రాయేలుకి అని చెప్పేసి. దావీదు నిబంధన గురించి తెలుసు, అబ్రహాం నిబంధన గురించి తెలుసు, తన జనుల గురించి తెలుసు, యాకోబు సంతానం ఎవరో తెలుసు. మొత్తం అంత స్క్రిప్చర్స్ మీద ఎంత పట్టుందో ఈమెకి 14 ఏళ్ల వయసులో. దీని వెనక ఆమె తల్లిదండ్రుల యొక్క కృషి కూడా ఉందని మనం అర్థం చేసుకోవచ్చు. ఆ తర్వాత చూసినట్లయితే సర్వలోక ప్రజా సంఖ్య రాయాలని 2వ అధ్యాయంలో మొదటి వాక్యంలో రాయబడి ఉంది. ఏంటి నేను వెళ్ళేది, నేను అసలే ప్రెగ్నెంట్ ని అని చెప్పేసి ఏం అనుకోలే. అప్పుడు వాళ్ళు అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారు? 5 నుంచి 6 వాక్యాల్లో చూసినట్లయితే వీళ్ళు గలిలయ నుంచి అక్కడికి నజరేతులోకి వెళ్ళారు. అక్కడ 90 మైల్స్ ఉందండి. ఒక గాడిద మీద ఎక్కి ఒక ప్రెగ్నెంట్ ఉమెన్, గాడిద ఎలా వెళ్తుంది? సాఫ్ సాఫ్ గా వెళ్తుందా? పైకి కిందకి పైకి కిందకి కడుపులో అంతా తిప్పేసినట్టు అయిపోతుంది. అయినా కూడా ఆమె రిస్క్ చేసింది. ఎందుకు రిస్క్ చేసింది? దీని వెనుక చాలా మీనింగ్ ఉందండి. ఎందుకంటే ఎవరైనా వచ్చి అడిగినప్పుడు ఏంటి భూమి మీద యేసు ప్రభు అనేటువంటి వాళ్ళు పుట్టారా, ఎలా ఎందుకు నమ్మాలి, మేము ఎలాగ నమ్మాలి అని ఎవరైనా అడిగితే ఆ దినాల్లో రాజులు రాయించినటువంటి ఆ శాసనాలు కనుక తీసినట్లయితే, కైసరు ఔగుస్తు హేరోద్ దినాల్లో రాసినటువంటి జనసంఖ్యను కనుక తీసినట్లయితే ఈ మరియా యోసేపు అనేటువంటి వాళ్ళకి పుట్టినటువంటి కుమారుడు యేసు ప్రభు అని రాయబడింది. రాజులకి అందరికీ మీరు ఒబే చూపించాలి, విధేయత చూపించాలి అనే మాటని ఎంత చక్కగా ఈమె పాటించింది. దానివల్ల యేసు ప్రభు అనేటువంటి దేవుడైనటువంటి ఆయన భూమి మీద జన్మించారు అనటానికి ఒక ఆధారం. అంటే తను ఎంత రెస్పాన్సిబుల్ సిటిజన్ మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చండి. ఆ తర్వాత గొర్రెల కాపర్లు వచ్చినప్పుడు ఆమె 19, 20 వాక్యాలు ఉన్న వాళ్ళు ఈ మాటలు చెప్పినప్పుడు అంట మరియ తన హృదయంలో భద్రం చేసుకుందంటే ఈ మాటలన్నీ కూడా. ఆ తర్వాత మళ్ళీ కూడా యేసుని గురించి పస్కా పండుగకి వెళ్ళారండి వీళ్ళు. మనం 2వ అధ్యాయము 41వ వాక్యం చూసినట్లయితే లూకాలో పస్కా పండుగకి వెళ్ళారు. అంటే వీళ్ళు దేవుని పండుగలు ఆచరించడం కూడా మానేటువంటి వ్యక్తులు కాదు. చాలా అన్ని కూడా రిచువల్స్ పాటించేటువంటి వాళ్ళు, ఎంత దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి యంగ్ కపుల్ అని మనం అర్థం చేసుకోవాలి వీళ్ళని. ఆ తర్వాత దేవునికే ధర్మశాస్త్రాన్ని, ధర్మశాస్త్రానికే ధర్మశాస్త్రాన్ని నేర్పించినటువంటి తల్లి అన్నమాట. ఆయనకున్నటువంటి జ్ఞానాన్ని చూసి అందరూ ఆశ్చర్యపడిపోయారంట. 47వ వాక్యం. ఆయన ప్రజ్ఞకు, ఆయన ఇచ్చేటువంటి ప్రత్యుత్తరాలకి జనాలంతా కూడా ఆశ్చర్యపడిపోయారు. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? Mary నుంచి వచ్చింది ఈ లెగసీ. మరియా ఎలాగ 14 ఏళ్ళకి స్క్రిప్చర్స్ గురించి ఎలాంటి నాలెడ్జ్ కలిగి ఉంది, ఈమె చిన్నప్పటి నుంచి కూడా నేర్పించుండొచ్చు యేసు ప్రభుకి. అలాగే మరియకి ఏ విధంగా హాస్పిటాలిటీ అనేటువంటిది ఉందో యేసు ప్రభు కూడా Mary నుంచి వారసత్వంగా వచ్చింది. ఎలాగా అంటే యోహానికి తను అప్పగిస్తాడు తన తల్లిని, ఇదిగో ఇక నుంచి ఈమె నీ తల్లి, ఇదిగో నీ కుమారుడు అని తన బాధ్యతని ఆయన నెరవేరుస్తాడు అనమాట. కాబట్టి ఆ తల్లి నుంచి ఈ రెండు లక్షణాలు, ఎందుకంటే మరి రక్త మాంసాలు ధరించుకొని వచ్చాడు కదా ఆయన. ఈమెకు ఒక చాలా ఒక వండర్ఫుల్ ఉమెన్ అని మనం అర్థం చేసుకోవచ్చు. పరిశుద్ధాత్మ వల్ల ఎవ్వరు కూడా భూమి మీద గర్భం ధరించడం అనేది అసలు జరగనే జరగలేదు. యోసేపుకి సబ్మిట్ చేసుకునేటువంటి, మరి యోసేపుకి ఏ విధంగా చెప్పింది మాథ్యూలో చూసినట్లయితే యోసేపుకి చెప్పింది అననని, యోసేపు చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి. ఇలా రోమా సామ్రాజ్యానికి అగెనిస్ట్ గా ఇలాంటి విప్లవ గీతం పాడడానికి కూడా ఒక ధైర్యం కావాలి. ఇలా పడవేశారు, గర్విష్ఠులు సింహాసనాల మీద నుంచి తీసివేశాడు అన్నప్పుడు ఎంత ధైర్యం కావాలండి, చాలా ధైర్యవంతురాలు అని చెప్పేశారు. ఎందుకంటే ఆమె ధైర్యం ఎక్కడ కనిపిస్తుంది అని అంటే యేసు ప్రభువుని సిలువ వేసినప్పుడు ధైర్యంగా, మరి భర్త చనిపోయినప్పుడు కూడా ఆమె ధైర్యంగా కుటుంబాన్ని తీసుకొని నడిపించినటువంటి స్త్రీగా, మరి ఎన్నిసార్లు ఐగుప్తుకి వెళ్ళమంటాడు ఒకసారి దేవుడు. మత్తయి సువార్తలో కనుక మనం చూసుకున్నట్లయితే ఒకసారి ఐగుప్తుకి వెళ్ళమంటారు, ఒకసారి గలిలయలో నుంచి నజరేతుకు వెళ్ళమంటారు, బెత్లెహేము, ఇలా రకరకాల ప్లేసులు తిప్పుతున్నప్పటికి కూడా సణుక్కోకుండా లేఖనాలు ఇలా చెప్పినాయి కాబట్టి అక్కడికి వెళ్ళడం, లేఖనాలు అలా చెప్పినాయి కాబట్టి అక్కడ నుంచి అర్ధరాత్రి అయినా కూడా లేచి వెళ్ళడం, ఎంతగా భర్తకి కోఆపరేట్ చేయడము, దేవునికి సబ్మిట్ చేసుకోవడం. ఒక్కసారి గబ్రియేలు కనుక వచ్చి ఇలాగ నీ గర్భం నుంచి ఒక కుమారుడు వస్తాడని చెప్పినప్పుడు, ఆ లేదు నాకు తెలీదు, ఇది ఏంటి మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు, లేదు లేదు అని అంటే అసలు ఈ ప్లాన్ ఎలాగవుతుంది? ఈమె ముందుగానే సిద్ధపరచబడినటువంటి కన్యక అని మనం అర్థం చేసుకోవచ్చు అన్నమాట. అలాగే చాలా తగ్గింపు కలిగినటువంటి స్త్రీ. కానా వివాహంలో కూడా ఓ స్త్రీ అని ఉంటుంది ఇంగ్లీష్ లో రాయబడిన, ఓ ఉమెన్, నాతో నీకేంటి పని అన్నప్పుడు ఆమె ఏం కూడా నొచ్చుకోలేదు, ప్రభు చెప్పినట్టు చెయ్యండి అని చెప్పేసి అక్కడ చెప్తున్నట్లుగా ఆమె యొక్క తగ్గింపును అక్కడ మనం అర్థం చేసుకోవచ్చు అన్నమాట. ఏ సమయంలో కావాలంటే ఆ సమయంలో అవైలబుల్ గా ఉండి దేవునికి అందుబాటులో ఉన్నటువంటి ఒక సింపుల్ ఒక యంగ్ ఉమెన్ అన్నమాట. ఒక భార్యగా, ఒక తల్లిగా కూడా బాధ్యత అన్నమాట. ఏంటి బాధ్యత? మందిరంలోని తీసుకొని వెళ్ళి 8వ దినాన సున్నతి చేయించడము మనం లూకా సువార్తలోనే చూస్తాము. ఆ సున్నతి చేయించేటప్పుడు తన బాధ్యత తను నెరవేర్చింది అనమాట. తర్వాత ఎవరైనా వచ్చి అసలు నువ్వు సున్నతి పొందావా అననని అడిగితే మరి స్క్రిప్చర్స్ లోంచి తీసి చూపించవచ్చు. ఎందుకంటే అక్కడ సున్నతి పొందినప్పుడు మరి దేవాలయాల్లో కూడా రాసుకొని ఉండొచ్చు మేబీ. ఈమె తన చుట్టూ ఉన్న పెద్దలకు కూడా లోబడేటువంటి స్త్రీ అని అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే సుమెయోను, అన్న వీళ్ళందరూ కూడా మెంటరింగ్ చేస్తా ఉండొచ్చు ఈమెని. వీళ్ళందరూ కలిపి చెప్పేటువంటి మాటల్ని ఈమె అర్థం చేసుకుంటా ఉండుండొచ్చు. అందుకే వీళ్ళు వచ్చినప్పుడు ఈమె ఏం కూడా ఆశ్చర్యపడిపోలేదు.
కానీ భయం కూడా పడలేదు. నీ హృదయంలోకి ఖడ్గం దూసుకొని పోతుందని సుమెయోను చెప్తున్నాడు 3వ అధ్యాయం 35, 2వ అధ్యాయం 35వ వాక్యం. అయినా కూడా ఏం భయపడట్లేదు. అమ్మో ఏంటి నాకేంటి ఇలాగ చెప్పేస్తున్నాడు, ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పేసి అస్సలు అనుకోవట్లేదు. ఈమె చాలా ధైర్యవంతురాలు. ఏ విషయానికి కూడా భయపడకుండా ముందుకెళ్ళాలి అంటే తను హతసాక్షిగా ఉండడానికి కూడా రెడీ అయింది. యేసు ప్రభుని ఎప్పుడైతే తన గర్భాన ధరించిందో, ఆయన తగ్గాలి నేను హెచ్చాలి, క్రీస్తు యొక్క జీవం నాలో ప్రత్యక్షపరచబడు నిమిత్తం నేను దినదినము కూడా చనిపోతా ఉన్నాను, ఇకను జీవించున్నది నేను కాదు నాలో ఉన్నటువంటి క్రీస్తు అనేటువంటి వాగ్దానంలో చక్కగా నెరవేరిందని మనం అర్థం చేసుకోవచ్చు. ఈమె జీవితాన్ని మనం చూసినట్లయితే ఈమె ఎంతో ధైర్యవంతురాలు, ఎంతో విశ్వాసం కలిగినటువంటి స్త్రీ, ఎంతో నిరీక్షణ కలిగినటువంటి స్త్రీ, ప్రార్థన పట్టుదల కలిగినటువంటి స్త్రీ, బాధ్యత కలిగినటువంటి తల్లి, భర్తకు సబ్మిట్ చేసుకున్నటువంటి భార్య, అన్ని రోల్స్ పర్ఫెక్ట్ గా యేసు ప్రభువుని గర్భంలో నుంచి చిట్ట చివరి సిలువ దాకా కూడా పరిపూర్ణంగా చూసి వెంబడించినటువంటి స్త్రీ. అంతేకాదు లూకా మనం అపోస్తుల కార్యం 1వ అధ్యాయం 14వ వాక్యం చూసినట్లయితే మరియా ఆమె ఆయన యొక్క సహోదరులు కూడా ఆ మేడగదిలో ఉన్నారు అని చెప్పేసి, నేనేంటి, నేను దేవుని యొక్క తల్లిని, నేనే మీతో ఉండాల్సిన అవసరం లేదు, నేను చెప్పినట్టు వినండి అనేటువంటి అలాంటి రూల్స్ కూడా ఏం చేయట్లేదు ఆమె. తన ఇద్దరి కుమారులు కూడా మిగిలిన వాళ్ళని కూడా తీసుకొని వెళ్ళి, ఈయన మీరు మీ అన్నయ్య అని నన్ను అనుకుంటున్నారు, అది మాత్రమే కాదు ఈయన దేవుడు అని చెప్పేసి తన ఇద్దరు కుమారులు కూడా నడిపించగలిగిందండి. భర్త లేకపోయినా కుటుంబం అంతటిని కూడా దేవునిలోకి నడిపించి, మరి దేవుడిగా కుమారుడిగా ఎలాగ అర్థం చేయించిందో తెలియదు, తన పిల్లలు ఇద్దరిని కూడా దేవునిలోకి నడిపించినటువంటి స్త్రీ, పరిపూర్ణంగా అనుభవించినటువంటి జీవితాన్ని అనుభవించినటువంటి స్త్రీ, చాలా ధైర్యవంతురాలైనటువంటి స్త్రీ. పాత నిబంధనలో ఈమె గురించి రాయబడింది, ఈమె గురించి పరలోకం నుంచి ఎదురు చూస్తా ఉన్నారు ఈమె గురించి అని అర్థం చేసుకోవచ్చు. మరియ గురించి మనకి ఇవ్వబడినటువంటి ఛాలెంజ్, మరి మన తల్లిదండ్రులుగా ఫస్ట్ మనకి ఛాలెంజ్, మన పిల్లల్ని స్క్రిప్చర్స్ గురించి ఇలాంటి అవగాహన మనం కలుగజేస్తా ఉన్నామా? ఈ విధంగా దేవుని కొరకు సమర్పణ కలిగి దేవుని కొరకు సాక్షిగా హతసాక్షిగా జీవించగలిగే జీవితాలు చేయండి మీరని మనము మన పిల్లలకి చెప్పగలుగుతున్నామా? మరియలాగా మరి యంగ్స్టర్స్ ఎవరైనా ఇక్కడ ఉంటే మరియలాగా ఇలాగా దేవుని ప్లాన్, ప్రభా నాకు తెలియదు ఇది ఎలా జరుగుతుందో నాకు తెలియదు కానీ నేను నిన్ను నమ్ముతాను అని దేవుని ట్రస్ట్ చేసుకుని దేవుని చేయి పట్టుకొని వెంబడించగలిగేటువంటి యవ్వన స్త్రీలు మరి మనలో ఉన్నారా అని చెప్పేసి మరియ మనల్ని అడుగుతుంది. మరి యొక్క పరిశుద్ధత, పరిశుద్ధపరచబడినటువంటి పాత్ర దేవుడు ఉపయోగించుకోవటానికి ప్రతి సత్కార్యానికి సిద్ధపరచబడింది. మరి దేవుడు పరిశుద్ధమైనటువంటి వారిలోనే నివాసం చేసేటువంటి దేవుడు. మరి దావీదు చెప్తున్నాడు, నా తల్లి గర్భంలో నన్ను పాపంలోనే గర్భం ధరించింది. యేసు ప్రభు చెప్పట్ల, అక్కడ కేకలేస్తున్నారు, నువ్వు కుడిచిన స్తనాలు ధన్యమైనవి అంటే, అవును అది నిజమే, కానీ వాక్యాన్ని ఎవరైతే వాక్యానుసారం జీవిస్తారో వాళ్ళు ఇంకా ధన్యులు. అంటే మరి పరిశుద్ధతని గురించి ఆయన కూడా కన్ఫెస్ చేస్తున్నారని మనం అర్థం చేసుకోవచ్చు. మరి మనం ఎలాంటి జీవితాన్ని జీవిస్తా ఉన్నాం ఈ రోజుల్లో అని మనల్ని మరీ క్వశ్చన్ చేస్తే మనమే సమాధానం చెప్తాం. Thank you అండి అందరికీ.